షర్మిలకు రాహుల్ గాంధీ చివాట్లు పెట్టాడా? ఇదే ఇప్పుడు వైరల్ అవుతుంది. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు దీన్ని వైరల్ చేస్తున్నారు. షర్మిలకు రాహుల్ గాంధీ చివాట్లు పెట్టాడు, ఆమెను ఢిల్లీకి పిలిపిస్తున్నాడు అని అంటున్నారు. ఇది వాస్తవమా కాదనేది మనం చెప్పలేం. బట్ షర్మిల విషయంలోనే కాదు, మొత్తం అన్ని కాంగ్రెస్ రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది, ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తుంది, గైడ్ చేస్తుంది. ఈవెన్ దాదాపు ఆరేడు రాష్ట్రాల్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలను కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అంటే తాము ఎక్కువ ఆశించి తక్కువ ఎంపీ సీట్లు వచ్చిన ప్రతి రాష్ట్రానికి కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలను పంపించి నివేదికల్ని తెప్పించుకునింది. అలాగే తెలంగాణ, కర్ణాటక కూడా ఈ రాష్ట్రాలకు కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలు వచ్చాయి. ఎందుకంటే తెలంగాణలో ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది సీట్లు బీజేపీకి పోవడం అంటే డబుల్ అయింది గతంతో పోలిస్తే బీజేపీ బలం, ఎంపీలు ఎందుకు ఇంత మనకి తగ్గాయి, అసెంబ్లీతో పోలిస్తే పెర్ఫార్మెన్స్ తగ్గింది అన్నది వాళ్ళు భావించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇండియా కూటమి ఇంకొంత గట్టిగా కష్టపడి ఉంటే ఈసారి మనం అధికారంలోకి వచ్చుండే వాళ్ళము అన్న సమీక్ష వాళ్ళు చేసుకున్నట్టు తెలుస్తుంది. అందుకని టూ థౌజండ్ ట్వంటీ నైన్లో రాహుల్ ప్రధానమంత్రి కావాలంటే ప్రతి రాష్ట్రంలో కూడా వాళ్ళు గట్టిగా ఫోకస్ చేస్తున్నారు. అలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో షర్మిల పనితనం కానీ మనం చూస్తే ఆమె ఫోకస్ అంతా కూడా జగన్ మీద ఉన్నట్టు కనబడుతుంది. దానికి కారణాలు అందరికీ తెలుసు. ఆమెకు జగన్ మీద తీవ్రమైన కోపం ఉంది. జగన్ను పొలిటికల్గా నాశనం చేయాలి అన్న ఒక కంకణం ఆమె కట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. దాన్ని ఎవరైనా కూడా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటనేది నిర్దిష్టంగా తెలియకపోయినా ఆస్తుల విషయంలో ఇబ్బందులు, రెండోది అధికార పంపకం విషయంలో, అంటే అధికారం ఈమెకి అందలేదు, తాను కష్టపడినా కూడా వైసీపీలో ప్రభుత్వం వచ్చినాక తనకు ఏ రకమైన పదవులు కానీ ఏ రకమైన రాజకీయ ఆకాంక్షలను కానీ జగన్ పట్టించుకోలేదు అనేది ఆమె ప్రధానమైన విమర్శ. అది ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు కరెక్టే. సో అయితే ఒక రాజకీయ పార్టీకి పిసిసి అధ్యక్షురాలుగా ఉంటున్న షర్మిల ప్రధాన గోల్ ఏమై ఉండాలి అంటే కాంగ్రెస్ను రాష్ట్రంలో బలోపేతం చేసే వైపుగా ఆమె పనిచేయాలి. అదే ఆమె చేస్తున్నట్టు కనిపించట్లేదు. అందుకని రాహుల్ గాంధీ ఆమెకు మైల్డ్గా క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తుంది. నీ ఫోకస్ అంతా కూడా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా నువ్వు ప్రజల్ని ఆర్గనైజ్ చేయాలి, పార్టీ నిర్మాణాల మీద ఫోకస్ చేయాలి, పార్టీలో వివిధ రకాల ప్రజలని ఏకం చేసి పనిచేయాలి. సో అందరి నాయకులను కలుపుకొని పోవాలి. అదేం లేకుండా కేవలం నీది సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ లాగా ఎక్కడ చూసినా జగన్ని విమర్శించడమే ప్రోగ్రాం పెట్టుకోవడం వల్ల విమర్శలు వస్తున్నాయి, ప్రజల్లో కూడా మనం బలహీనపడతాము అనేది రాహుల్ గాంధీ చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఈమె మారుతుందా లేదంటే ఈ కాంగ్రెస్ నాకు సూటు కాదని వచ్చేస్తుందా? ఎందుకంటే షర్మిలకు ఒక టీం వర్క్ చేయడం అలవాట్లేదు. తెలంగాణలో కూడా ఆమె మీద ఇదే విమర్శలు ఉన్నాయి. ఒంటెత్తిపోకడతో ఆమె నిర్ణయాలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటుంది, ఎవరికి చెప్పదు అని ఇక్కడ తెలంగాణలో కూడా వైఎస్ఆర్టీపీ పార్టీలో చాలామంది నాయకులు చెప్పారు. ఇప్పుడు అక్కడ కూడా సేమ్ విమర్శలు వచ్చాయి. సో కాంగ్రెస్ పార్టీ కొంతవరకు ఆమెను భరించవచ్చు, కానీ అసలుకే మోసం వస్తే భరించే పరిస్థితిలో ఉండదు. ఖచ్చితంగా ఆమెకు సీరియస్గానే క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇది ఇప్పుడైనా ఆమె మారుతుందా, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే Rahul Gandhi ఆమెకు చెప్పింది ఏంటంటే, నువ్వు ప్రతి ప్రత్యేక హోదా మనం ఇస్తామని చెప్పాము, దాని మీద నువ్వు గట్టిగా పోరాడాలి. అలాగే విభజన చట్టానికి సంబంధించిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలి. అనేక సంస్థలు, కేంద్ర సంస్థలు కావచ్చు, కేంద్ర నిధులు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నీ కూడా సాధించడానికి నువ్వు పనిచేయాలి. అట్లాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం కాకుండా చూసుకోవడానికి కూడా పోరాడాలి. ఇన్ని సమస్యలు ఉంటే అవన్నీ వదిలేసి ఓన్లీ జగన్ మీద విమర్శలు చేస్తూ కూర్చోవడం వల్ల కాంగ్రెస్కి ఏంటి లాభం అనేది వాళ్ళు ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. సో మరి ఆమె ఓరియంటేషన్, ఆమె ఫోకస్ మారుతుందా లేకపోతే ఇలాగే కంటిన్యూ అవుతుందా అనేది మనం చూడాలి.